హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. పిల్లలకి సెలవేనండి. సో లేట్గా అయితే నిద్ర లేసాము. అంటే నిన్న నైట్ పడుకోవడానికి కూడా వన్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. సో ఇంకా మార్నింగ్ లేసేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా లేచిన తర్వాత బయట ముగ్గులు అవి వేసుకుని కొంచెం బ్రష్ అవి చేసుకుని తర్వాత టిఫిన్ అవి వేసుకుని తినేసరికి ఇప్పుడు టైం అయితే లెవెన్ అలా అయిపోతుందండి. ఇంక ఇప్పుడు నేను వంట పని మొదలు పెట్టడానికి ముందు ఫస్ట్ అయితే తలస్నానం అయితే చేద్దాం అనుకుంటున్నాను. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదండి, నిన్న చాలా ఎక్కువ వర్షం రావడము, పిల్లల్ని తీసుకుని కరాటే నుంచి వచ్చేటప్పుడు చాలా స్ట్రగుల్ అయిపోయానని చెప్పాను కదా. సో నేనేంటి పిల్లలేంటి అంత తలలు తడిచిపోయి ముద్దలైపోయినాయండి. ఇంకా పిల్లలకి రేపైతే తలస్నానం చేపిస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేనైతే తలస్నానం చేద్దాం అనుకుంటున్నానండి. సో తలస్నానం చేయడానికి ముందు ప్రతిసారి నేను ఒక వన్ అవర్ ముందు ఫుల్గా తలకైతే నూనె పెట్టుకుంటాను అనమాట. అలా అలా తలస్నానానికి నూనె పెట్టుకుని చేస్తేనే నాకు సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది అండి. హెయిర్ డ్రై చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను కొంచెము ఫేస్కి అయితే స్కిన్ కేర్ చేసుకుంటున్నాను. నేనైతే మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నాను.
నేను మీకు చాలాసార్లు వ్లాగ్స్లో చూపించానండి, ఈ మధ్యలో చూపించట్లేదు. కానీ నేనైతే మాయిశ్చరైజర్ రాసుకున్నాక డీప్ పెనిట్రేషన్ కోసము ఫేషియల్ రోలర్ వచ్చేసి Agaro facial roller with gua sha అండి.
నేను యూజ్ చేసే
ఇందులో మనకి చాలా రకాల హెడ్స్ అయితే వస్తాయి. నేను ఎక్కువగా యూజ్ చేసేది వచ్చేసి ఈ హెడ్ అనమాట. ఇది రోలర్ హెడ్ అండి. మనము ప్రతిరోజు ఇలాగ ఫేషియల్ రోలర్ హెడ్తో మసాజ్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ మనకి టైట్ అవుతుంది, స్కిన్ లూజ్ అయిపోయి ముడతలు పడకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఇది వరకు నేను ప్రతిరోజు మార్నింగ్ నైట్ చేసుకునేదాన్ని అండి. అప్పుడు స్కిన్లో చాలా చేంజెస్ వచ్చేది. చాలామంది మంచి గ్లో వస్తున్న భవాని అని కూడా అడిగేవారు. ఈ మధ్య నేను దీన్ని రెగ్యులర్గా వాడట్లేదనమాట. ఇది గ్వాషా రాడ్ అండి, దీంతో కూడా చేసుకుంటారు చాలామంది. బట్ నేను ఎక్కువగా ఈ రోలర్ హెడ్నే ఉపయోగిస్తాను. దీంట్లో మనకి మొత్తం త్రీ హెడ్స్ వస్తాయండి. ఇది వచ్చేసి ఐ మసాజ్ చేసుకునే హెడ్ అనమాట. సో దీంతో ఐ కిందలాగా మసాజ్ చేసుకుంటే డార్క్ సర్కిల్స్ లాంటివి కళ్ళ కింద అయితే ఉండవు. ఇక లాస్ట్ హెడ్ అండి, ఇది మనము ఫోర్ హెడ్కి ఉపయోగిస్తాము. ఇలా ఫోర్ హెడ్ని టైట్గా పట్టుకుని మనము మసాజ్ చేసుకుంటే మనకి స్కిన్ అన్నది లూజ్ అవ్వకుండా టైట్గా అందంగా ఉంటుంది. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశానండి, దీంతో ఇలా మసాజ్ చేసుకున్నప్పుడు ఆ రోజంతా నా ఫేసు భలే కలగా చాలా బాగుంటుందండి. ఇంకా నా స్కిన్ కేరు పర్సనల్ కేర్ అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం పౌడర్ రాసుకుని బొట్టు అయితే పెట్టుకుని లిప్ బామ్ అయితే రాసుకున్నానండి. ఈరోజు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద నేనైతే ఇడ్లీలు వేసానండి. ఇంక ఇడ్లీలు వేసేటప్పుడు నిన్న ఫుటేజ్ ఉంది కదా అనేసి ఈ రోజు అయితే మళ్ళీ ఏమీ షూట్ చేయలేదు. మెయిన్ రీజన్ వచ్చేసి ట్రైపాడ్ అండి. మా వారికి అయితే ఇచ్చాను, ట్రైపాడ్ని అయితే అతికిచ్చారు. చూపిస్తాను మీకు అది ఎలా అతికిచ్చారు అన్నది. ఇంకా ఇదిగోండి ఇడ్లీలు అయితే మార్నింగే లెగ్సేసరికి ఎయిట్ థర్టీ అయ్యింది. తర్వాత బ్రష్లు అవి చేసుకుని ఫస్ట్ అయితే టిఫిన్ తినేద్దాము, తర్వాత రెడీ అవుదాంలే అన్నట్టు ఇడ్లీలు అయితే వేసేసాను. పిల్లలు కూడా లేసేసరికి నైన్ అయ్యిందనమాట. ఇంకా అందరము కలిసి నైన్ థర్టీ టెన్ ఆ టైంకి అయితే టిఫిన్ తిన్నాము. తర్వాత ఇంకా అప్పుడు తలస్నానం చేసి నేను రెడీ అయ్యేసరికి లెవెన్ అయ్యిందండి.
ఇంకా ఇడ్లీ పిండి మొన్న మొన్నే రుబ్బాను. అయితే బయట అన్నీ పెట్టలేదు కదా, కొంచెమే పెట్టాను కదండి. సో ఇడ్లీలు అయితే మాత్రము మెత్తగా బాగా వచ్చాయి. ఇంక ఈరోజు చట్నీలాగా ఏమీ చేయలేదండి నేను, ఎందుకంటే కారపొడి ఉంది, అల్లం పచ్చడి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా చట్నీ ఎందుకులే అనేసి ఉన్నదాన్ని సరిపెట్టేసుకుందాం అన్నట్టుగా అలాగా తినేసామన్నమాట. ఇప్పుడు చూసిన వేరుశనగ చట్నీ తింటున్నాం కదా అనేసి.
ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, మీరంతా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. నాకు నిన్న కామెంట్స్ పెట్టారు, అక్క నేను మీ వరలక్ష్మి వ్రతం వ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నాం అనేసి. కానీ నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోలేదండి, ఎందుకంటే నాకు ఈరోజు ఫోర్త్ డే అనమాట. సో ఫిఫ్త్ డే కంప్లీట్ అయితే కానీ పూజలు అవి చేసుకోకూడదు కదండి. సో అందుకనేసి నేను ఈ వీక్ వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. ఆగస్టు ఫిఫ్టీన్త్న వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటానండి. సో భవానీ ఇందాక జడ వేసేసుకుంది కదా, మళ్ళీ ఏంటి తడి తలతో వచ్చింది అనుకుంటున్నారా? నేను తలస్నానం చేసిన తర్వాత అప్పటికి టైము ట్వెల్వ్ అయిపోయిందండి. మళ్ళీ పిల్లలకి ఆకలేస్తుంది కదా అని ఫస్ట్ తల ఆరబెట్టుకోకుండా నేను ఉల్లిపాయలు అవి కట్ చేసి స్టవ్ మీద అయితే వేసేసుకుని ఆ తర్వాత రెడీ అయ్యాను అనమాట. సో ఇంకోండి, ఈరోజు నేను ములక్కడ కూర అయితే వండుతున్నాను. యూజువల్గా ఫ్రైడేస్ నేను ఎప్పుడు పప్పు వండుతానండి. కాకపోతే ఈరోజు ఏంటంటే నిన్న కూడా పప్పే తిన్నాం కదా, మళ్ళీ ఈరోజు కూడా పప్పే ఎందుకు అనేసి ఈరోజు పప్పు అయితే వండలేదు. ములక్కాడ టమాటా కాదు, ఉత్తి ములక్కాడే వండాను. ఇంకా కోడిగుడ్లు కూడా ఏమి వేయలేదండి. ఈరోజు ఫ్రైడే కదా, తినను నేను. సో అందుకు కాకపోతే పిల్లల కోసము సెపరేట్గా నేను ఉడికిచ్చేసి వాటిని సెపరేట్గా వేగిచ్చేసాను అనమాట. సో ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టాను. ప్యాన్ ఇప్పుడే కడిగాను, తడిగా ఉంది. సో అదైతే డ్రై అవుతుంది అనమాట. సో ఈరోజు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఈ వీడియోలో నేను Budget అయితే ఇంక్లూడ్ చేశాను. ములక్కడ కూరలోకి భవానీ ఏంటి అన్ని ఉల్లిపాయలు కోసిందని అనుకోకండి. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, ములక్కడ కూరకి చాలా ఎక్కువ ఉల్లిపాయ అయితే పడుతుందండి. ఎందుకంటే ములక్కాడలో నుంచి మనకి ఏమీ కలుపుకోవడానికి రాదు కదా. సో ఇంకా ములక్కాడలో తక్కువ ఉల్లిపాయ వేస్తుంటే మొత్తం ములక్కాడ ముక్కలే ఉన్నట్టు ఉంటున్నాయండి. అందులోనే నేను టమాటా లాంటిది ఏమి వేయనండి. నాకు ములక్కాడ కూరలో ఎందుకు టమాటా అస్సలు నచ్చదు. సో అందుకనేసి నేను ఉల్లిపాయ ఎక్కువ వేసి దాన్ని మగ్గిన తర్వాత అప్పుడు ములక్కాడ ముక్కలు అయితే వేస్తాను. ఈరోజు నేను వండిన ములక్కాడ కూర చాలా బాగా వచ్చిందండి. వేడి వేడిగా వంట అయ్యేసరికి టైము అంతటి అలా అయిపోయింది. మా వారేం ఫోన్ మాట్లాడుతూ కూర్చున్నారు, భోజనం చేయడానికి లేట్ అయిందనమాట. ఇంకా రెండింటికి తిన్నాము. వేడి వేడిగా అన్నం కూడా అప్పుడే వార్చి అందులో పెట్టాను థర్మోకోల్ బాక్స్లో. సో వేడి అన్నము వేడి కూర సూపర్ టేస్టీగా అనిపించిందండి. ఇంకా స్టవ్ మీద అయితే ఉల్లిపాయలు పెట్టాను, మగ్గుతున్నాయి. ఇంకొక స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేస్తే అన్నం కూడా ఉడికిపోతుంది కదా అనేసి బియ్యాన్ని కూడా తెచ్చుకున్నానండి. రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. సో వాటిని అయితే నీట్గా అయితే వాష్ చేసేసి ఇంకా మంచినీళ్ళు అయితే పోసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను నేను.
పీరియడ్ పని అయితే అయిపోయిందండి. ఇంకా నాకు ఇప్పుడు రిలాక్స్డ్గా ఉంది. లేకపోతే అసలు ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసుకుంటానా లేదా, ఏ వీక్లో చేసుకుంటానని ఇలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఫైనల్గా ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఫిక్స్ అయ్యాను, ఆ రోజు చేసుకుంటాను. కానీ ఇంకా ఇప్పుడు నుంచి నేను హౌస్ మొత్తాన్ని నీట్గా సర్దుకోవాలండి, డీక్లటర్ చేయాలి. ఇంకా నేను స్టవ్ మీద అది పెట్టేశాక రైస్ ఉడికిపోయిందండి, అన్నం వార్చేసాను. సరే ఉల్లిపాయలు మగ్గుతాయి కదా అనేసి ములక్కాయలు కూడా వేసేసాను అనమాట. కొద్దిసేపటికి వచ్చి చూస్తే గ్యాస్ ఆగిపోయి ఉన్నదండి. అయ్య బాబోయ్, గ్యాస్ ఏంటి ఆన్ చేసేసే ఉంది కాకపోతే వెలగట్లేదు, లీక్ అయిపోతుందా ఏంటని చూస్తే గ్యాస్ అయిపోయిందనమాట. నాకేమో అసలు సిలిండర్ మార్చడమే రాదండి, నాకు చాలా భయము. నాకు మంటలతోటి ఇలాంటి గ్యాసులతోటి పనులు ఉన్నప్పుడు నేను అసలు వాటి జోలికి వెళ్ళను. ఇంకా నేను ఎవరైనా పిలుచుకుంటాను, నాకు మాత్రం మా వారు లేకపోతే కింద వాచ్మెన్ గారినో లేకపోతే పక్కింటి వాళ్ళని ఎవరినో ఒకరిని పిలిచి పెట్టిస్తాను తప్పించి నేను మాత్రం అస్సలు డేర్ చేయనండి సిలిండర్ది అది తీ రెగ్యులేటర్ తీసి కొత్త సిలిండర్కి పెట్టడం లాంటివి ఇలాంటి పనులు అయితే అస్సలు చేయను. ఇంకా మా వారు ఫోన్ మాట్లాడుతూ అలాగా సిలిండర్ని అయితే తీసుకొచ్చి పెడుతున్నారు. నాకు ఒక అలవాటు ఉందండి, సిలిండర్ని మార్చినప్పుడు నేను సిలిండర్ మీద డేట్ అయితే వేసుకుంటానన్నమాట. అంటే ఏ మంత్లో ఓపెన్ చేసాము, ఏ డేట్లో ఓపెన్ చేసాము అనేసి. సో అలాగా నేను ఒక వన్ ఇయర్ నుంచి చేస్తున్నానండి. అంటే మనకి అసలు గ్యాస్ సిలిండర్ ఎన్ని రోజులు వస్తుంది అన్నది ఒక ఐడియా కోసం అనమాట. నేను అది రాసినంత మాత్రాన నాకేమీ ఉపయోగం ఉండదు, కానీ ఏంటో అలా రాస్తాను, అంటే ఎన్ని రోజులు వాడుతున్నాను ఒక సిలిండర్ని అని ఒక అంచనా కోసము. సో ఈరోజు ఆగస్ట్ ఎయిత్ అండి. ఈ రోజు అయితే ఓపెన్ చేశాను, సిలిండర్ మీద అయితే డేట్ అయితే వేసుకున్నాను. ఇంకా ప్రీవియస్గా ఓపెన్ చేసిన సిలిండర్ అయితే ఎప్పుడు ఓపెన్ చేశాను అయితే ఇప్పుడు చెప్తానండి. ఇందాక కూర పాపం మధ్యలో ఆగిపోయింది, ఎప్పుడు ఆగిపోయిందో ఏంటో అది. ఇంకా మళ్ళీ అయితే స్టవ్ అయితే వెలిగించానండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోతే ఇంకా మేము భోజనం అయితే చేయొచ్చు. సో నేను ఇప్పుడు మీకు ప్రీవియస్గా తీసిన సిలిండర్ ఉంది కదా, అది ఎప్పుడు తీసాము ఏంటి అన్నది అయితే చెప్తాను.
న్యూ సిలిండర్ అయితే ఇప్పుడే బిగించారండి. లాస్ట్ టైం నేను ఈ సిలిండర్ని మే ఫిఫ్త్ను ఓపెన్ చేశాను. సో మే ఫిఫ్త్ నుంచి జూన్, జూన్ నుంచి july, july నుంచి ఆగస్టు, కరెక్ట్గా మూడు నెలలు అయితే వచ్చింది మాకు సిలిండరు. మీకు ఒక సిలిండర్ ఎన్ని రోజులు వస్తుందో కామెంట్ చేయండి. ఇది వరకు మాకు సిలిండరు ఒక్క నెల వచ్చేదంతే, ఎందుకంటే అప్పుడు హీటర్ ఉండేది కాదు. పిల్లల స్నానానికి మా స్నానానికి అన్నీ గ్యాస్ మీద కాసుకునే వాళ్ళమండి. అప్పుడు కరెక్ట్గా సిలిండరు ఫైవ్ వీక్స్ వచ్చేది నాకు. ఇప్పుడు మేము హీటర్ మీద స్నానానికి నీళ్ళు పెట్టుకుంటున్నాం కదండి, సో సిలిండర్ ఖచ్చితంగా త్రీ మంత్స్ అయితే వస్తుందన్నమాట. మే ఫిఫ్త్కి ఓపెన్ చేశాను ఆ సిలిండరు. ఇప్పుడు ఇది మళ్ళీ నేను ఆగస్టు ఎయిత్కి అయితే ఓపెన్ చేశానండి.
ఇంకోండి వంట అయితే అయిపోయింది. ములక్కడ కూర మాత్రం చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. అన్ని ఉల్లిపాయలు కోస్తే గ్రేవీ చూసారా అసలు ఎంతో లేదు, ఒక పూటకు సరిపోయిందనమాట ఈ కూర. తర్వాత ఇంకోండి నేను పెరుగు ప్యాకెట్ ఇప్పుడే కట్ చేశాను. కంట్రీ డిలైట్ మిల్క్ ఎందుకు వేయించుకోవట్లేదు అని అడుగుతున్నారండి. మిల్క్ కాస్ట్ చాలా పెంచేశారు. సో దానికన్నా పెరుగు ప్యాకెట్ తెచ్చుకోవడం బెస్ట్ అనేసి మా వారు పెరుగే తీసుకుని వస్తున్నారనమాట. ఇంకా పిల్లలు మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత డ్యాన్స్ వేస్తామమ్మా, నువ్వు కూర్చుని చూడు, నువ్వు చూస్తేనే మేము డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తాం, లేకపోతే చేయము అనేసి నన్ను కూర్చోబెట్టి వాళ్ళు అయితే వేస్తున్నారు.
పీతం హస్తేనార్ధం ప్రదక్షయేత్ చక్షుభ్యాం దర్శయేత్ భావం పాదాభ్యం తాళమాచరేత్ యదో హస్త తదో దృష్టి యదో.
నాకు మా షాను మను అలా డ్యాన్స్ వేసినప్పుడు వాళ్ళని చూసుకుంటూనే ఉండాలనిపిస్తుందండి. ఎన్నెన్ని శ్లోకాలు ఆపకుండా చెప్తూ ఉంటారు, ఎంత ముద్దొచ్చేస్తాయో వాళ్ళ పెదాలు చూసినప్పుడు. ఇంకా వాళ్ళ డ్యాన్స్ కొద్దిసేపు చూసిన తర్వాత వాళ్ళిద్దరికీ జల్లవి వేసేసి పిల్లలకి స్నానానికి నీళ్ళు పెట్టేశాను. మను మాత్రం నువ్వు చేపిస్తేనే చేస్తాను స్నానం అని ఏడుపు అనమాట. ఇంకా దానికి స్నానం చేపించేసిన తర్వాత గిన్నెలు ఉంటే గిన్నెలు అయితే తోముకుంటూ యూట్యూబ్లో వీడియోస్ అయితే చూస్తున్నానండి. ఎగ్జాక్ట్గా ఏ వీడియో చూస్తున్నాను అన్నది గుర్తుకు లేదు, కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా నేను ఫోన్ కాల్స్లు చేస్తారు కదా, రెడ్ ఎఫ్ఎమ్ ఆర్జే రాజ్ అనేసి ఆయన అందరికీ ఫోన్ కాల్స్ చేసి వాళ్ళని ఫ్రాంక్ చేస్తున్నారు. పక్క ఎంత నవ్వొస్తున్నాయో ఆ వీడియోలు. సో అలాంటి వీడియోలు అయితే చూస్తున్నాను. నేను చూసే వీడియోలు ఎక్కువగా నాకేమన్నా కంటెంట్ కింద ఉపయోగించుకోవచ్చా, దీన్ని మనం కూడా ట్రై చేయొచ్చా అన్న ఉద్దేశంతో ఎక్కువ వీడియోలు అయితే చూస్తానన్నమాట. అండ్ ఈ మధ్యలో అసలు పీరియడ్ రావడము, మరీ మూడ్ స్వింగ్స్ వచ్చేస్తున్నాయండి. అందుకని ఇంకా నేను కామెడీ వీడియోలు చూస్తే ఏమన్నా కొంచెం మూడ్ డైవర్ట్ అవుతుందేమో, నవ్వితే కొంచెము మన మైండ్ సెట్ అవుతుంది కదండి. సో అందుకని అసలు రోజుకి ఒక పది పదిహేను వీడియోలైనా కూడా వాళ్ళ వీడియోలే చూస్తున్నానండి. ఎప్పుడో ఫోర్ ఇయర్స్ ఏగో వీడియోలు నాకు ఇప్పుడు యూట్యూబ్ సజెషన్స్ పంపిస్తుంది అనమాట. ఒక్క వీడియో చూడడం మొదలెట్టాను, ఇంకా వరుస పెట్టి అవి వస్తూనే ఉన్నాయి. ఇంకా బాగున్నాయి కదా అనేసి వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రోజుకి ఒక ఐదారు వీడియోలు అలాగా ఫన్నీ వీడియోలు అయితే చూస్తున్నాను. అది మరి స్క్రిప్టెడ్నా లేకపోతే నిజంగానే ఫ్రాంక్ చేశారా అన్నది తెలియదు, కానీ అసలు భలే నవ్వొస్తుందండి. వాళ్ళు అంటే ఇతను ఆడవాళ్ళ వాయిస్ మాట్లాడేస్తున్నారు, ముసలోళ్ళ మాటలు మాట్లాడేస్తున్నాడు, భలే మాట్లాడుతున్నాడు అతను. చాలా బాగా నచ్చింది నాకైతేని. ఇది వరకు అందమైన జీవితం ఈ ప్రోగ్రాంలు చూసేదాన్నండి, అది అస్సలు నచ్చట్లేదు, మరీ స్క్రిప్టెడ్ లాగా తెలిసిపోతున్నాయి అవి. ఇంకా అవి అసలు చూడడం మానేశాను నేను ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి. మరి అసలు ఆ ప్రోగ్రామ్ ఉందో తీసేసాడో తెలియదు, కానీ నేనైతే మొత్తం చూడడం మానేశాను. ఇక గిన్నెలు తోమడం కంప్లీట్ అయ్యేసరికి మా వారైతే నాకు టీ పెట్టివ్వి అన్నారండి. ఆయన కోసం అయితే టీ పెట్టేశాను. ఇంక ఈ రోజు అయితే పెద్దగా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదండి. పిల్లలకి ఎలాగో స్కూల్ సెలవు, మా వారికి కూడా సెలవు, నేను పూజ లాంటిది ఏమీ చేసుకోలేదు. అలా బోరింగ్గా ఈ రోజంతా గడిచిపోయిందనమాట.
టైం అయితే నైన్ థర్టీ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత నుంచి నేనైతే ఇంకా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. షూట్ చేయడానికి కూడా పెద్ద ఏం పని లేదులేండి. ఇంట్లో ఈరోజు అందరూ ఖాళీగానే ఉన్నారు. నేనేమో కొలాబరేషన్కి సంబంధించి ఆ డ్రెస్సెస్ అవి సరిపోతున్నాయా లేకపోతే ఆల్ట్రేషన్కి ఏమన్నా ఇచ్చు ఆల్ట్రేషన్కి ఏమన్నా ఇచ్చుకోవాలని అలాంటివి అయితే చూసుకుంటూ కూర్చున్నాను. ఇప్పుడు టైం నైన్ నైన్ ట్వంటీ అయ్యిందండి. మాదైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ వ్లాగ్లో అయితే నేను మా july నెలలో ఇంటి ఖర్చులు ఎంత అయ్యాయి అన్నది మా Budget వీడియో అయితే ఇంక్లూడ్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. మా షాను తల్లేమో డిన్నర్ చేసేసి ఒలింపియాడ్ అయితే చేసుకుంటుంది. నేనైతే మాత్రము ఇప్పుడు జూలైలో ఎంత ఖర్చులు అయ్యాయి ఏంటి అన్నది ఇంక్లూడ్ చేస్తాను.
ఇంకోండి july ఖర్చులన్నీ ఈరోజు అయితే బుక్లో రాసుకున్నాము. ఫస్ట్ బిల్స్ ఫీజు చూద్దామండి. హౌస్ రెంట్ పదకొండు వేలు అయ్యింది. ఇంటికి పంపించింది నాలుగు వేలు. మేము సిమ్లా మనాలి ట్రిప్కి వెళ్ళాం కదండి, అప్పుడు స్వెటర్స్ తీసుకున్నాం కదా, ఆ స్వెటర్స్ మేము క్రెడిట్ కార్డ్ మీద తీసుకున్నాము. అది జూలైలో ఆ క్రెడిట్ కార్డ్ బిల్ అయితే కట్టామన్నమాట. దానికి మూడు వేల రెండు వందల ముప్పై రూపాయలు అయ్యింది. టర్మ్ ఇన్సూరెన్స్ ఆరు వందల ముప్పై ఒకటి. ఇంకా కేవీ స్కూల్ ఫీజులు షాను మనుకి కట్టామండి, మూడు వేల మూడు వందలు అయ్యింది. డ్యాన్స్ ఫీజు మూడు వేలు, మెయింటెనెన్స్ హౌస్ మెయింటెనెన్స్కి పన్నెండు వందలు, జియో ఇంటర్నెట్కి ఏడు వందల ఏడు రూపాయలు అయింది. కరాటే ఫీజు వెయ్యి రూపాయలు, కరెంట్ బిల్ వచ్చేసి మూడు వందల పదకొండు. సో బిల్స్ ఫీజు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే ఈ నెల ఖర్చు అయింది. ఇక నెక్స్ట్ ఫుడ్ ఎక్స్పెన్సెస్ అండి. గ్రాసరీస్కి ఈ నెల మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయింది. వెజిటేబుల్స్కి ఒక వెయ్యి నూట పది రూపాయలు, నాన్ వెజ్ వచ్చేసి ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై, మిల్క్ ఒక వెయ్యి నూట ఐదు రూపాయలు అయ్యిందండి. ఫ్రూట్స్ రెండు వేల రెండు వందల అరవై ఆరు రూపాయలు అయ్యింది. ఇంకా ఈ నెల అవుట్ సైడ్ ఫుడ్కి కొంచెం ఎక్కువనే ఖర్చు అయ్యిందండి, ఒక వెయ్యి నూట ఇరవై ఒక్క రూపాయలు. అంటే మేము ఇంట్లోకి తెచ్చుకుని తిన్నది కాదు, మా వారు బయట డ్యూటీలకు అవి వెళ్తారు కదా, అక్కడ తిన్నదనమాట. సో మొత్తానికి మాకు ఇక్కడ పదివేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయలు ఫుడ్ ఎక్స్పెన్సెస్కి అయితే అయ్యిందనమాట. ఇక ట్రాన్స్పోర్టేషన్ అండి, ఆటో క్యాబ్ ఇంక్లూడింగ్ పూణేలో మేము ఆటో క్యాబ్ అవి తీసుకున్నాం కదా, దానికి కూడాని రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు అయ్యింది. ట్రైన్ టికెట్స్ వచ్చేసి ఆరు వందల అరవై ఐదు రూపాయలు, నూట తొంభై ఐదు రూపాయలు అయ్యిందండి. మరి ఇవి ఏ ట్రైన్ టికెట్స్ అనేది నాకు గుర్తుకులేదు. పెట్రోల్ వచ్చేసి మా ఇద్దరి బైకులకి కలిపి పన్నెండు అరవై రూపాయలు అయ్యిందండి. సో మొత్తము ఈ మంత్ ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి four thousand five hundred rupees అయితే ఖర్చు అయిందనమాట. ఇక పర్సనల్ కేర్ అండి, పిల్లల కోసం హిందీ ఒలింపియాడ్ బుక్స్ని మేము స్కూల్లో ఇచ్చినవి కాకుండా స్పెషల్గా మేము కొన్నామన్నమాట. దానికి మూడు వందలు అయ్యినాయి. ఇంకా అవే కాకుండా మేము పిల్లలకి ఇంగ్లీష్ ఇవన్నీ బుక్స్ కొన్నాము. అవి నెక్స్ట్ మంత్లోకి వస్తాయి, ఎందుకంటే ఆగస్టులో కొన్నాము. ఈ మంత్లో ఓన్లీ హిందీ ఒలింపియాడ్ ఒక్కటే కొన్నామండి. సో దానికి మూడు వందలు అయ్యింది.
బుక్ ఇదేంటో మరి నాకు తెలీదు, బుక్ నమ్మ మా వారు ఏవో బుక్స్ కొనుక్కున్నట్టున్నారు, దానికి అరవై రూపాయలు అయింది. వ్యాక్స్ మ్యూజియంకి వెళ్ళాం కదండి, అక్కడ నైన్ హండ్రెడ్ రూపీస్ అయింది. ఇంకా మా వారు ఇంకో బుక్స్ ఏవో తీసుకున్నారు, దానికి ఐదు వందల తొంభై రూపాయలు. సో మొత్తం దీనికి ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై రూపాయలు అయింది. One thousand eight eight hundred and fifty rupees అయితే అయ్యిందనమాట. ఇక ఈ నెల అన్ఎక్స్పెక్టెడ్గా అయిన ఖర్చులండి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయినాయి. పూణే Budget Budget ఎంత అయింది అనేది ఇందులో ఇంక్లూడ్ చేయలేదు, అది ఆగస్ట్ మంత్ బడ్జెట్లోకి అయితే వస్తుందండి. సో ఇవి టోటల్గా మాకు అయిన ఇంటి ఖర్చులు ఒక్కొక్క దానికి విడమర్చి చెప్పాను కదా. సో మొత్తం ఎంత అయింది అన్నది ఇప్పుడు కౌంట్ చేసి చెప్తాను. దానికన్నా ముందు ప్రతి నెల Budget వీడియోలో కొంతమంది ఇలా కామెంట్ పెడతారండి, నువ్వు గ్యాస్ సిలిండర్ తెప్పించుకుంటావు కదా అది ఎందుకు వేయలేదని అడుగుతారు. నేను ఈరోజు మీకు ప్రీవియస్గా చూపించాను వ్లాగ్లోని, గ్యాస్ సిలిండర్ మూడు నెలలకు ఒకసారి అవుతుందండి. సో మేము మూడు నెలలకు ఒకసారి సిలిండర్ తెప్పించుకుంటాం అనమాట. సో అందుకనేసే గ్యాస్ అమౌంట్ మీకు మూడు నెలలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. అలాగే షాను మను స్కూల్ ఫీజు కూడా త్రీ మంత్స్కి ఒకసారి వస్తుందండి మనకి. ఇంకా డ్యాన్స్ ఫీజు, కరాటే ఫీజు అవి అయితే మాత్రం ప్రతి నెల వస్తాయి అనమాట. సో ఇవి ఇంటి ఖర్చులండి. టోటల్ ఎంత అయింది అన్నది ఇప్పుడు ఇక్కడ రాసి మీకు చెప్తాను. సో టోటల్గా మొత్తం అన్నీ ఇక్కడ రాసానండి. బిల్స్కి ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయ్యింది. ఫుడ్కి పదివేల తొమ్మిది వందల యాభై ఒకటి, transportation four thousand five hundred, personal care one thousand eight hundred and fifty, unex అన్ఎక్స్పెక్టెడ్గా eight thousand five hundred rupees అయితే ఖర్చు అయింది. సో టోటల్ సో టోటల్గా ఈ నెల మా ఇంటి ఖర్చులు వచ్చేసి యాభై నాలుగు వేల నూట ఎనభై రూపాయలండి. అంటే fifty four thousand one hundred and eighty rupees అయితే ఖర్చు అయిందనమాట ఈ మంత్.
సో చూసారు కదండి, ఈ మంత్ అయితే మాకు ఇంటి ఖర్చులు fifty four thousand one hundred and eighty rupees అయితే అయినాయి అనమాట. సో నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక విషయం అయితే అడగాలనుకుంటున్నానండి, మీరు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అదేంటి అంటే ప్రతి నెల నేను Budget వీడియో పెడుతున్నాను కదండి, మరి మీకు ఓకే అంటే నెక్స్ట్ మంత్ కంటిన్యూ చేస్తాను, ఓకే కాదు ఇంకా మానేసే భవాని అంటే మానేస్తానండి. ఎందుకు అంటే ఇప్పుడు ప్రతి నెల సేమ్ ఇవే ఖర్చులు ఉంటాయి కదండి, అంటే అవే బిల్స్ ఉంటాయి, అవే ఫుడ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ట్రాన్స్పోర్టేషన్ అలాగే ఉంటుంది, పర్సనల్ కేర్ ఉంటుంది, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు ఇలా ఉంటాయి కదండి. అయితే ఒక్కొక్క నెల కొంచెం ఎక్కువలో ఖర్చు అవ్వచ్చు, ఒక్కొక్క నెల తక్కువలో అవ్వచ్చు, బట్ సేమ్ ఇవే అయితే ఖర్చులు ఉంటాయి కదా. సో సేమే పెడుతుంది భవానీ ప్రతి నెల, చూసి చూసి బోర్ కొడుతుంది అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదు నువ్వు ఇలా పెట్టు భవానీ మేము చూస్తాము అంటే కనుక నేను కంటిన్యూ అయితే చేస్తానండి. అంటే కొంతమంది మరీ ఓవర్ చేస్తున్నావు, ఎవరికి ఉండవు ఇంట్లో ఖర్చులు, అందరికీ సేమ్ ఇవే ఉంటాయి కదా అనేసి కూడా అనుకుంటూ కామెంట్స్ కూడా పెడతారండి. సో నేను మీ ఒపీనియన్ తీసుకుని నెక్స్ట్ మంత్ వీడియో పెట్టమంటే పెడతాను, లేకపోతే లేదు. మీరు పెట్టమన్నా పెట్టమనకపోయినా మేమైతే మాత్రము ఖర్చులు ఎక్కడ అవుతున్నాయి ఏంటి అన్నది ప్రతి రూపాయి మేము రాసుకుంటామండి.
అది పిసినారితనమని అనుకోవచ్చేమో మీరు, బట్ మేమేంటంటే మేము మనీకి ఇచ్చే వాల్యూ అండి. అన్నెసెసరీగా అవసరం లేని దానికి మనము ఎక్కువగా ఖర్చు పెట్టకూడదు అన్నది మా ఇద్దరి ఫీలింగ్ అనమాట. సో అందుకనేసి మేము ప్రతిదానికి ఎంత అయ్యింది, ఆ ఖర్చు పెట్టింది మనము అవసరానికే ఖర్చు పెట్టుకున్నామా లేకపోతే వృధాగా పోయిందా అనేసి మేము రాసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ ఖర్చుల్లో మా కోసం మేము ఖర్చు పెట్టుకున్నది ఉంటుంది, ఇంట్లోకి అవసరానికి ఖర్చు పెట్టుకున్నది ఉంటుంది, లేదా ఎవరికైనా ఇచ్చింది ఉంటుంది. ఇలా అన్నీ అసలు దే దేనికి అయ్యింది ఇంత అన్నది అయితే మేము రిస్టోర్ చేసుకుంటామండి. అది నేను బడ్జెట్ వీడియో పెట్టినా రాసుకుంటాను, పెట్టకపోయినా కూడా మేము రాసుకుంటాం అనమాట. అంటే డైరెక్ట్గా ఆ రోజు ఎంత ఖర్చు అయింది అన్నది ల్యాప్టాప్లో అయితే మేము ఎక్సెల్ షీట్లో అయితే రాసేసుకుంటామండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది, పర్వాలేదు మేము చూస్తాము, బోర్ ఏం అనిపించట్లేదు భవాని అంటే నెక్స్ట్ మంత్ నుంచి కంటిన్యూ చేస్తాను. లేదు మానేసే అంటే కనుక మానేస్తానండి. నేను ఎందుకు వీడియోలో చెప్తున్నాను అంటే ఇప్పుడు చాలామందికి ఉంటారండి, ఖర్చులు ఎలా పెడుతున్నాము ఏంటి అన్నది ఆలోచించరు. అలాగే ఏదైనా మనసుకి ఇది కావాలి అని అనిపించిందంటే వెంటనే కొనేస్తారు. కొన్నాక అది నచ్చలేదు అనుకోండి, దాన్ని అలాగా పక్కన పాడేస్తూ ఉంటారు. అది అక్కడ మనకి వృధా ఖర్చు అనమాట. సో ఇలాంటివన్నీ తగ్గించుకుంటారు కొంతమందికైనా ఇది ఉపయోగపడుతుంది ఒకటి. రెండు, నాది కూడా ఒకటి ఉందండి. నాకు ప్రతి నెల వీడియోస్ అయితే ముప్పై వీడియోలు పెట్టుకుంటూ వస్తాను కదా, ఇది ఒక బడ్జెట్ వీడియో రాసుకున్నాను, రాసుకుని మీకు వీడియో పెట్టాను అనుకోండి, నాకు నెలలో ఒక వీడియో ఇది కవర్ అవుతుంది కదా. సో అలా నాకు కూడా అదొక స్వార్థం అనుకోండి, ఏదైనా అనుకోండి, నాకు ఒక కంటెంట్ లాగా ఇది ఉపయోగపడుతుంది. తర్వాత చాలామంది కామెంట్స్లో చెప్తారు, నీ బడ్జెట్ సిరీస్ అంటే మాకు చాలా ఇష్టము, నెలంతా వెయిట్ చేస్తాం భవానీ, నువ్వు బడ్జెట్ వీడియో ఎప్పుడు పెడతావు అనేసి, we want budget video అని ఇలా అడుగుతారండి. సో అదొక మోటివేషన్ కింద ఉంటుంది నాకు. చాలామంది ఇంకా ఏమంటారంటే, నిన్ను చూసాక మేము కూడా బడ్జెట్ రాసుకుంటున్నాం భవానీ డైరీలో అనేసి కొంతమంది. ఇంకా కొంతమంది ఏమని చెప్తారంటే, నాకు మా ఆయనకి పర్సనల్గా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం అక్క, నేను ఎంత ఖర్చు పెట్టాను, మా ఆయన ఎంత ఖర్చు పెట్టారు, ఆ రోజు నైట్ పడుకునేటప్పుడు ఆ వాట్సాప్ గ్రూపుల్లో నేను ఖర్చు పెట్టినవి ఒక మెసేజ్ పెడతాను, మా ఆయన ఖర్చు పెట్టిన ఒక మెసేజ్ పెడతారు. సో ఆ రోజు ఇద్దరిది కలిపి టోటల్ ఎంత అయింది అన్నది మేము మెసేజ్ అయితే వాట్సాప్లో పెట్టుకుంటాం అక్క. సో మేమైతే బడ్జెట్ని ఎలా ట్రాక్ చేసుకుంటున్నామని కొంతమంది అయితే చెప్తారండి. సో ఏదో ఒక రూపంలో మొత్తం చూసిన ఇరవై ముప్పై వేల మందికి ఉపయోగపడకపోయినా కనీసం ఇద్దరు ముగ్గురికైనా ఉపయోగపడుతుంది కదండి. సో అందుకని నేను పెడుతున్నాను. సో ఎక్కువ కామెంట్స్ అంటే పెట్టు అని వస్తే కనుక కంటిన్యూ చేస్తాను, లేదు మాకు బోర్ కొడుతుంది మానే భవాని అంటే మానేస్తానండి. అండ్ ఇంకొకటి కూడా నేను మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నాను, ఇది సజెషన్ అండి.
ఏంటంటే బడ్జెట్ వీడియో ప్రతి నెల నేను ఇలా బుక్లో రాసి మీకైతే చెప్తున్నాను కదండి, ఇలాగా దీనికి ఇంత దీనికి ఇంత అనేసి. సో అలా రాసి చెప్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి నేను ఫోన్ ఎలా పెట్టుకుని వీడియో తీస్తూ చెప్తున్నాను. అలా కాకుండా ఇంకా డిఫరెంట్ వేలో ఏమన్నా చెప్పొచ్చా అంటే సేమ్ ఎవ్రీ మంత్ సేమ్ ప్యాటర్న్లో వీడియో షూటింగ్ అవుతుంది, సేమ్ ప్యాటర్న్లో ఎడిటింగ్ అవుతుంది కదా. అలా కాకుండా ఇంకా వేరేగా ఏమన్నా మనము చెప్పే ఛాన్స్ ఉందా అన్నది చెప్పండి. లైక్ ఇప్పుడు ఎంత అయింది అన్నది స్క్రీన్ పైన నేను టెక్స్ట్ యాడ్ చేస్తూ నేను ఇలా కూర్చుని మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నారా, అలా ఎలా అంటారో మీరు అయితే చెప్పండి, నేను అలా అయితే ట్రై చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care. రేపు వ్లాగ్ మిస్ కాకండి, రేపు రాఖీ పండగ కదా. సో నేను మీకు రేపు వ్లాగ్లో మా ఆడపడుచు మా వారి కోసం ఏం పంపించారు అన్నది ఆ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే తను పంపించారండి, కాకపోతే రేపే ఓపెన్ చేయండి అనేసి చెప్పారంట మా ఆయనకి. అందుకనేసి ఇంకో ఈరోజు ఓపెన్ చేయలేదండి, రేపు అయితే చూపిస్తాను. అండ్ మా తమ్ముళ్ళు వాళ్ళకి రాఖీ కట్టడానికి కూడా వెళ్తానండి. సో రేపు రాఖీ వ్లాగ్ అయితే వస్తుంది. So thank you so much for watching this video అండి. Bye bye, good night.